హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీకోటా శారీస్లో చాలా కలెక్షన్ ఉందండి, అందులో కొన్ని చూపిస్తాను. ఈరోజు ఫస్ట్ saree వచ్చేసి ఎల్లో కలర్ షేడ్లో ఉందండి. ఇది అంటే డిఫరెంట్ ఎల్లో అనేది ఒక టైప్లో ఉంది. ఇది దీనికి బ్లూ కలర్తో వచ్చింది, చిన్న రిబ్బన్ అంచులాగా, ప్లెయిన్ కడ్డీ బార్డరు, సిల్వర్ బార్డరు, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి border colour blue colour blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ ఉంటాయి. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి saree. టూ సైడ్స్ ఇలా మెరూన్ కలర్తో చిన్న రిబ్బన్ అంచులాగా వస్తుంది. దాని తర్వాత ప్లెయిన్ సిల్వర్ బార్డరు, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో light yellow and maroon colour తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. సిల్క్ మార్క్ అనేది పళ్ళులో ఉంటుందండి. ఇది blouse. Two sides silver border వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి మన పింకిష్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చేసి పింక్ తోటి మనకు రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో light green and red colour తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పింకిష్ రెడ్తో వచ్చింది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో బుట్టి ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇక్కడ ప్లెయిన్ బార్డర్ వచ్చి మెరూన్ కలర్తో చిన్నగా పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో light blue and maroon colour తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు.
ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లావెండర్ కలర్కి లైలాక్ కలర్ మన కాంబినేషన్ వచ్చిందండి. దీనికి మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైను. డిజైన్ మధ్యలో orange and dark coffee colour తోటి మనకి మీనా వర్క్ వచ్చింది. Two sides silver border, plain border వస్తుంది. పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఇలా ఉంటుంది. మధ్యలో బుటీస్ వస్తాయి. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ బేబీ పింక్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చి ఎల్లో కలర్తో చిన్నగా పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో light purple colour and yellow colour తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver border plain వచ్చింది. పర్పుల్ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో అండ్ పర్పుల్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. saree అంతా ఇలా ఉంటుంది. డిజైన్ అంతా దగ్గర దగ్గరగా ఆల్ ఓవర్ డిజైన్. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి saree. Two sides silver border వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో చిన్నగా yellow colour and light green colour తోటి మీనా వర్క్ లాగా చిన్న బుటీస్ వచ్చాయి. ఇది saree. పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. స్కై బ్లూ కలర్కి డార్క్ చాక్లెట్ కలర్ లాగా వచ్చిందండి ఇది కాంబినేషను. saree అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. Two sides plain silver border వచ్చి ఇలా డార్క్ చాక్లెట్ కలర్ తోటి రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసి వాటి మధ్యలో డార్క్ కలర్ తోటి ఇలా ఎల్లో అండ్ చాక్లెట్ కలర్ తోటి మనకు మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
ఈ saree price 23,500 rupees అండి. బేబీ పింక్లోనే కొంచెం లైట్ కలర్ అనేది, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్, దానికి గ్రీన్ కలర్ తోటి చిన్న రిబ్బన్ నుంచి వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree price 23,500 rupees అండి. ఈ saree వచ్చేసి బ్లాక్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వచ్చి మెరూన్ కలర్తో రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో కూడా మీనా వర్క్ వచ్చింది. ప్లస్ బుటీస్ కూడా మీనా వర్క్ తోటి మనకు green colour and maroon colour తోటి థ్రెడ్ బుటీస్ వచ్చాయి. మళ్ళీ చీర నిండా కూడా సిల్వర్ జరీ మధ్యలోనేమో మీనా వర్క్ వచ్చింది. తర్వాత ఇలా బుటీస్, saree అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree price 23,500 rupees అండి. ఇవన్నీ జరీకోటా శారీస్లో ఈరోజు చూపించిన శారీస్. కొన్ని కలెక్షన్ మాత్రమే చూపించాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A1629 దగ్గర ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.